హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఓపెన్ ప్లాట్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. 60 అడుగుల రోడ్డు, 40 అడుగుల రోడ్డు, 33 అడుగుల రోడ్లు అండి. మొత్తం 4 ఎకరాలండి. ఒక ఎకరంలో హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. మిగిలిన 3 ఎకరాల్లో ఫ్లాట్లేసి అమ్ముతున్నారండి. ప్రతి ఫ్లాట్ కొలతలు వచ్చి 57 లోతండి, 30 ఎడల్పు. అలానే మీకు 400 కానీ 600 గజాలు కావాలన్నా, లేకపోతే 1000 గజాలైనా అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి ఫ్లాట్కి కానీ కరెంటు, రోడ్డు ఇరువైపులా చక్కటి ప్లాంటేషన్ కలదండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది 40 అడుగుల రోడ్డు, 33 అడుగుల రోడ్డు అండి. 60 అడుగుల రోడ్డు తార్ రోడ్డు అండి. ఇది తార్ రోడ్డు నుంచి 40 అడుగుల రోడ్డు ఎంట్రన్స్ అండి. అలానే వెంచర్లో 33 అడుగుల రోడ్లు అండి. ప్రతి ఫ్లాట్కు కూడా కరెంటు సౌకర్యం కలదు. అలానే హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. హౌసెస్ ఆనుకొని ఈ ఓపెన్ ప్లాట్ అండి. మనం రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఇన్వెస్ట్మెంట్కి కూడా ఉపయోగపడుతుంది ఈ స్థలం. ఎందుకంటే హౌసెస్ కడుతున్నారు కాబట్టి పక్కన మన స్థలానికి వాల్యూ పెరుగుతుంది. ఇది ఈ రోడ్లు వచ్చి 33 అడుగుల రోడ్లు. ప్రతి ఫ్లాట్ కొలతలు వచ్చి 57 లోతండి. ఎడల్పు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. చుట్టుపక్కల భాష్యం స్కూల్ కానీ, ఎస్ఆర్ఎం కాలేజీ కానీ, శ్రీ చైతన్య స్కూల్ కానీ దగ్గరలో ఉండయండి. అలానే ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1కి 1 కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. ఈ వెంచరు తార్ రోడ్డు ఆనుకొని ఉంటుందండి. సమీపంలో భాష్యం స్కూల్స్ ఉన్నాయి. Sri Chaitanya school plus SR college అండి. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1లో వస్తుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లో వస్తుందండి. ఇది భాష్యం స్కూల్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలానే ఇన్నర్ రింగ్ రోడ్డుకి 1 కిలోమీటర్న్నర దూరము, అది కూడా 60 అడుగుల రోడ్డు అండి, తార్ రోడ్డు. వెంచర్లో ఎంట్రన్స్ 40 అడుగుల రోడ్లు, అడ్డ రోడ్లు వచ్చి 33 అడుగుల రోడ్లు అండి. హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. కరెంటు కూడా ఉంది, పంచాయతీ వాటర్ ఉందండి. అలానే రోడ్డు మార్గం కూడా కలదండి.
రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకుంటానికి అనుకూలమైన స్థలాలండి ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది 40 అడుగుల రోడ్డు అండి. ఈ తారు రోడ్డు వచ్చి 60 అడుగుల రోడ్డు. ప్రతి ప్లాట్ కొలతలు వచ్చి 57 లోతు అండి, 30 ఎడల్పు అండి. మీకు ఎడల్పు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చును. Open plot for sale in Guntur inner ring road phase 1లో వస్తుందండి. ఈ వెంచర్ వచ్చి మొత్తం 4 ఎకరాలండి. ఒక ఎకరంలో హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. మిగిలిన 3 ఎకరాల్లో ఓపెన్ ప్లాట్లు అమ్మటానికి సిద్ధంగా ఉన్నాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్, క్లియర్ టైటిల్ అండి. 100% వాస్తు కలిగిన ప్లాట్లు అండి ఇవి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అనుకూలమైన స్థలం అండి. ప్రతి ప్లాట్ కొలతలు వచ్చి 30 ఎడల్పు, లోతు వచ్చి 57 అండి. మీకు ఎడల్పు 60 కావాలన్నా తీసుకోవచ్చు అండి. 33 అడుగుల రోడ్లు. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది 40 అడుగుల రోడ్డు అండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును.